Hi friends, welcome to Maima foods and vlogs. ఏంటి రెడ్ ఛత్రి కింద ఉన్నా అనుకుంటున్నారా? అలా అలా నడుచుకుంటూ సరదాగా బయటకు వచ్చానండి. సరదాగా బయటకు వచ్చిన అనుకుంటున్నారా? కాదండి, పని మీదనే వచ్చిన నేను. ఒక మంచి పని మీద వచ్చినా కానీ ఆ పని కాలేదు. సో ప్రాబ్లం ఏముందని అట్లా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ నాకు ఒకటి filter cofee కనిపించింది. సో ఎంత బాగా అరేంజ్ చేసిన ఇక్కడ filter cofee ఒకటి ఎందుకు తాగకూడదు అనేసి now I'm drinking filter coffee.
Sugar normal.
కలిసిపోతుంది స్పూన్తో.
Friends, tea cup red and my sari red, రెండు రెడ్ రెడ్. అందులో filter cofee ఇంకా టేస్ట్ అండ్ కొంచెం రిఫ్రెష్మెంట్ కోసం
అంబ్రిల్లా కూడా రెడ్. అంబ్రిల్లా కూడా రెడ్.
అంబ్రిలా కూడా రెడ్ అండి. అంబ్రిలా ఫుల్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది. చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ గాంధీనగర్ ఏరియాలో కెనరా బ్యాంక్ దగ్గర అండి ఇది. ఈ filter cofee చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. పైనుండి ఆకులు రాలుతుంటే, ఎట్లా అని వెహికల్స్ వెళ్తుంటే, నేను ఇట్లా టీ సిప్ చేస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇవన్నీ చేయలేదు. సో అవన్నీ నాకు కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఒక పని అనుకున్నది కాలేదు, అయినా తిరిగి వెళ్తున్నా ఒక కాఫీ తోటి. Okay friends, bye.